అందరికీ నమస్కారం. శ్రీ సాయి సచ్చరిత్ర లక్షలాది మంది జీవితాల్నే మార్చేసిన ఓ అద్భుతమైన గ్రంథం. సరే కాని అసలీ పుస్తకం ఎలా పుట్టింది? ఇది కేవలం ఒక భక్తుడు రాసుకున్న అనుభవాల సమాహారమేనా? లేకపోతే దీని వెనుక మనకు తెలియని ఇంకా లోతైన కథేమైనా ఉందా? పదండి, ఆ రహస్యాన్ని ఛేదించే ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టదాం.
ఈ పుస్తకాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా దీనికి కేంద్ర బిందువు ఎవరో చూడాలి. అసలు ఆయన జీవించి ఉన్నప్పుడు ప్రతి ఒక్కరినీ ఓ పెద్ద చిక్కు ప్రశ్న వెంటాడింది. ఇంతకీ ఎవరు ఈ షిర్డీ సాయిబాబా?
చూడండి, ఆ రోజుల్లో ఆయన గుర్తింపు ఓ పెద్ద మిస్టరీ. కొంతమందేమో ఆయన్ని చూసి ఓ పిచ్చి ఫకీరు అని తేలిగ్గా కొట్టిపారేశారు. ఇంకొంతమంది ఆయన చేసే అద్భుతాలు చూసి అబ్బో, ఈయనో గొప్ప సిద్ధపురుషుడు అని గౌరవించారు. కాని ఆయనతో ఎంతో దగ్గరగా ఉన్నవాళ్లు మాత్రం ఆయన్ని సాక్షాత్తు భగవంతుడి అవతారమనే గట్టిగా నమ్మారు. చూశారా, ఒకే మనిషి గురించి ఎన్ని రకాల అభిప్రాయాలో!
మరి ఇంతకీ ఇందులో అసలు నిజమేది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఒకే ఒక్క పుస్తకంలోని పేజీల్లో దాగి ఉంది. అదే శ్రీ సాయి సచ్చరిత్ర. అయితే ఈ పుస్తకం ఆ రహస్యాన్ని ఎలా ఛేదించిందో తెలుసుకునే ముందు అసలు ఈ గ్రంథం ఎలా పుట్టిందో మనం చూడాలి.
ఇప్పుడు మనం ఈ పుస్తక రచయిత కథలోకి వెళదాం. ఆయన ప్రయాణం నిజంగా ఓ అసాధారణమైన అన్వేషణ. ఎందుకంటే ఆయనేమో ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగి, కాని ఓ పవిత్రమైన లక్ష్యాన్ని భుజాన వేసుకున్నారు. ఆయన సన్యాసి కాదు, గొప్ప పండితుడు కాదు. చెప్పాలంటే ఇలాంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక గ్రంథాన్ని రాస్తారని ఎవరూ ఊహించని వ్యక్తి.
ఆయన అసలు పేరు గోవింద రఘునాథ్ దాభోల్కర్. కాని అందరికీ ఆయన హేమాడ్ పంత్గానే తెలుసు. ఆ పేరు స్వయంగా సాయిబాబానే ఆయనకు ప్రేమతో పెట్టారు. ఇందాక చెప్పినట్టే ఆయన రచయిత కాదు, పండితుడు కాదు, సన్యాసి అంతకన్నా కాదు. జీవితమంతా ప్రభుత్వ సేవలోనే గడిపిన ఒక నిజాయితీపరుడైన అధికారి.
ఆయన జీవితం మొత్తం తర్కం, వాస్తవాలు, వివరాలతో ముడిపడి ఉండేది. చూడండి, ఒక మామూలు క్లర్కుగా మొదలుపెట్టి తన ప్రతిభతో, కష్టంతో అంచెలంచెలుగా ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మేజిస్ట్రేట్ స్థాయికి ఎదిగారు. కాని పంతొమ్మిది వందల పదిలో షిర్డీలో సాయిబాబాని కలవడం ఆయన జీవిత గమనాన్ని పూర్తిగా మార్చేసింది. అప్పట్నుంచి అంత వేరు.
సాయిబాబా జీవిత చరిత్రను రాయాలనే ఆలోచన వచ్చినప్పుడు ఎప్పుడూ వాస్తవాలతో, తర్కంతో పనిచేసే హేమాడ్ పంత్ తీవ్రమైన ఆత్మసందేహంలో పడిపోయారు. ఆయన తనలో తానే ఇలా మదనపడ్డారు. అయ్యో, నేనొక మామూలు మనిషిని, అంతటి యోగీశ్వరుని చరిత్ర ఎలా రాయగలను? సాక్షాత్తు వేదాలే ఆయన గొప్పతనాన్ని వర్ణించలేకపోయాయి. అలాంటిది నేనెంత? ఈ పనికి నేను అస్సలు అర్హుడిని కాను.
కాని ఒకే ఒక్క సంఘటన, ఒక అద్భుతం ఆయనలోని ఆ సందేహాలన్నింటినీ తుడిచిపెట్టేసి ఒక దృఢమైన సంకల్పాన్నిచ్చింది. నిజంగా ఆ ఒక్క క్షణంలోనే అంతా మారిపోయింది.
అది పంతొమ్మిది వందల పదో సంవత్సరం. షిర్డీ గ్రామాన్ని భయంకరమైన కలరా మహమ్మారి చుట్టుముట్టింది. ఊరంతా ప్రాణభయంతో వణికిపోతోంది. ప్రతి ఇంట్లోనూ ఆందోళన. గాలిలో కూడా ఓ రకమైన భయం వ్యాపించినట్టుంది.
ఊరంతా ఇలా భయంతో వణికిపోతుంటే సాయిబాబా మాత్రం ఓ వింతైన పని మొదలుపెట్టారు. పైగా అది చూడ్డానికి చాలా అర్ధరహితంగా అనిపించింది. అదేంటంటే చేత్తో గోధుమలు విసరడం. మసీదులో ఓ తిరుగలి పెట్టుకుని ఎంతో ప్రశాంతంగా గోధుమలు విసరడం మొదలుపెట్టారు. అది చూస్తున్న వాళ్లకి అసలు ఏమీ అర్థం కాలేదు. ఊరంతా ఈ పరిస్థితిలో ఉంటే ఈ పనేంటెప్పుడు?
ఇదంతా చూస్తున్న గ్రామస్తులు, వాళ్లతోపాటే ఉన్న హేమాడ్ పంత్ కూడా అంతా గందరగోళంలో పడిపోయారు. వాళ్ళందరి మదిలో ఒకటే ప్రశ్న, అసలు బాబాకు ఈ పిండితో పనేంటి? ఆయన భిక్షతో జీవిస్తారు, ఆయనకంటూ సొంతంగా ఏమీ లేదు కదా, మరి దీనర్థం ఏమై ఉంటుంది?
అప్పుడే అక్కడ అసలు అద్భుతం జరిగింది. నలుగురు భక్తురాళ్లు ప్రేమతో బాబా దగ్గరికెళ్ళి ఆ పనిని తాము తీసుకున్నారు. కష్టపడి పిండి విసరడం పూర్తిచేశాక దాన్ని తమలో తాము పంచుకోవాలని అనుకున్నారు. అంతే, బాబాకు ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుంది. వాళ్లని గట్టిగా మందలించారు. ఆ తర్వాత ఆ పిండిని తీసుకువెళ్లి గ్రామం సరిహద్దుల చుట్టూ చల్లమని ఆజ్ఞాపించారు.
ఆ క్షణంలో అక్కడున్న వాళ్లందరికీ అసలు విషయం బోధపడింది. బాబా విసిరింది కేవలం గోధుమలను కాదు, ఆ ఊరిని పట్టి పీడిస్తున్న కలరా మహమ్మారిని. ఆ పిండి తినడానికి కాదు, అదొక ఔషధం. ఆ వ్యాధిని ప్రతీకాత్మకంగా ఊరి పొలిమేరల అవతలికి తరిమివేయడానికే ఈ క్రియ.
ఇక ఆ తర్వాత జరిగిందే అసలు అద్భుతం. బాబా ఆజ్ఞ ప్రకారం ఆ పిండిని సరిహద్దుల దగ్గర చల్లిన మరుక్షణం నుంచే కలరా వ్యాధి తీవ్రత అద్భుతంగా తగ్గిపోయింది. గ్రామం మొత్తం ఆ మహమ్మారి బారి నుంచి రక్షించబడింది. ఈ అద్భుతాన్ని కళ్లారా చూసిన హేమాడ్ పంత్ గారికి తన కర్తవ్యమేంటో స్పష్టంగా అర్థమైపోయింది. తనలోని సందేహాలన్నీ పటాపంచలయ్యాయి. సరే, మరి మనం మొదట్లో వేసుకున్న ప్రశ్న దగ్గరకు వద్దాం. బాబా ఎవరు? ఒక పిచ్చి ఫకీరా? గొప్ప సిద్ధుడా? లేక దైవావతారమా? ఈ పుస్తకమిచ్చే అంతిమ తీర్పు ఏంటి? ఆ సమాధానం ఆయన అత్యంత సన్నిహితుల అనుభవాల్లోనే దాగి ఉంది.
ఇప్పుడు మనం చూసేవాళ్లు సాధారణ వ్యక్తులు కాదు, ఉన్నత విద్యావంతులు, సమాజంలో ఎంతో గౌరవమున్నవాళ్లు. ఉదాహరణకి హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రేగే బాబాని దేవుని మూర్తీభవించిన రూపమన్నారు. ఇక లాజిక్తో ఆలోచించే కాలేజ్ ప్రొఫెసర్ నార్కే బాబాని అంతర్యామి అని తెలుసుకున్నారు. ప్రసిద్ధ కవి కళాకారుడు దాసగణు మహారాజైతే ఏకంగా విశ్వసృష్టికర్త అని కీర్తించారు. బాబాకు అత్యంత సన్నిహితుడైన శ్యామ అయితే ఆయన్ని ఎప్పుడూ దేవా అంటే దేవుడు అనే పిలిచేవారు.
చూశారా, చదువుకున్నవారు, మేధావులు, సామాన్యులు ఇలా రకరకాల నేపథ్యాల నుండి వచ్చినప్పటికీ వాళ్ళందరి అనుభవం కలిసికట్టుగా ఒకే ఒక్క సమాధానాన్నిచ్చింది. సాయిబాబా ఒక ఫకీరు కాదు, కేవలం ఒక గురువు కాదు, ఆయన మానవరూపంలో ఉన్న సాక్షాత్తు భగవంతుడు.
అయితే ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. ఎందుకంటే ఈ పుస్తకం వెనుక ఇంకా చాలా లోతైన, అత్యంత అద్భుతమైన రహస్యమొకటి దాగి ఉంది. ఈ గ్రంథం యొక్క అసలు రచయిత ఎవరు అనే దాని గురించి.
తన సందేహాలన్నీ తీరిపోయిన తర్వాత హేమాడ్ పంత్ ఈ గొప్ప కార్యాన్ని మొదలుపెట్టే ముందు బాబా యొక్క అధికారిక అనుమతి, ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. కాని ఆయనకు కొంచెం సంకోచంగా ఉండి తన స్నేహితుడైన శ్యామా ద్వారా ఈ విషయాన్ని బాబా ముందు పెట్టించారు.
అప్పుడు సాయిబాబా చెప్పిన మాటలు ఈ గ్రంథం యొక్క స్వరూపాన్నే మార్చేశాయి. ఆయనన్నారు, అతన్ని కథలు, అనుభవాలు సేకరించమను. వాడు కేవలం ఒక పరికరం మాత్రమే. అతని ద్వారా నా జీవిత చరిత్రను నేనే స్వయంగా రాస్తాను. నా భక్తుల కోరికలు నెరవేరాలి.
ఈ మాటలు ఎంత అద్భుతమైన నిజాన్ని బయటపెట్టాయో చూడండి. శ్రీ సాయి సచ్చరిత్ర అనేది కేవలం హేమాడ్ పంత్ రాసిన ఒక జీవిత చరిత్ర కాదు. ఇది సాక్షాత్తు సాయిబాబా హేమాడ్ పంత్ను ఒక మాధ్యమంగా ఎంచుకుని తన కథను తానే స్వయంగా రాసుకున్న ఒక దైవిక ఆత్మకథ.
కాబట్టి ఇదంతా మనల్నే ఒక లోతైన ఆలోచనలో పడేస్తుంది. సాధారణంగా రచయితలు కథలనెన్నుకుంటారు. కాని ఒక కథే తన రచయితను ఎన్నుకున్నప్పుడు ఏమి జరుగుతుంది? దైవ సంకల్పానికి, మానవ ప్రయత్నానికి మధ్య ఉన్న ఆ అద్భుతమైన సంబంధం గురించి ఈ కథ మనకు ఏం చెబుతోంది? ఒక్కసారి ఆలోచించండి.